Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఫిఫ్టీ నైన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు తమరిని ఏదో తెలుసుకోమని ఎవరు చెప్పలేదండి, తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు, పదండి. వేటకారం ధ్వనించింది అవని స్వరంలో. అతనికి నవ్వొచ్చింది ఆమె మాటలు వింటుంటే. ఆమె మెడవంపులో చేతిని పోనించి చెంప మీద బొటన వెలితో నిమిరాడు. అవని అతన్ని చూడలేదు. రేయ్ పిలుస్తున్నారు, దూరం నుంచి మాధవ్ అరిచాడు. చేత్తో సైగ చేశాడు రిషి. మాధవ్ తలాడించి వెళ్ళిపోయారు. కాల్ చేస్తాను పద అని ఆమె చేతిని పట్టుకుని బయటికి నడిచాడు. నెమ్మదిగా తన చేతిని విడిపించుకుని అతను ఒకసారి చూసి నీరజ వాళ్ళ కారులో ఎక్కి కూర్చుంది అవని. అతను నిలబడి ఉండగానే వాళ్ళ కారు ముందుకు వెళ్ళిపోయింది. ఆమెకి పిచ్చి చిరాకేసింది. నీరజ వాళ్ళు మాట్లాడుకుంటుంటే మౌనంగా కిటికీ నుంచి బయటికి చూడసాగింది. అతని గురించి తెలిసి కూడా అర్థం చేసుకోకుండా ఏదేదో మాట్లాడి వచ్చింది తను. అబ్బా, ఆ టైంలో ఏమైందో తనకి, ఏమనుకున్నాడో ఒక మాట కూడా అనలేదు తనని. వెంటనే ఫోన్ ఓపెన్ చేసి మెసేజ్ చేయబోయి అంతలోనే ఆగిపోయింది. ఇంటికి వెళ్ళి కాల్ చేయొచ్చని అనుకుంది. ఏమైందవని అలా ఉన్నావు అని నీరజ అడగడంతో ఏం లేదని అడ్డంగా తల ఊపి చిన్నగా నవ్వి, మిమ్మల్ని నేను ఏమని పిలవను అని అడిగింది అవని. ఏమని పిలుస్తావు అని రాహిణి వాళ్ళ నాన్న అడుగుతుంటే, మీకు ఏది నచ్చితే అలా పిలుస్తాను, ఇద్దరిని చూసి చిన్నగా నవ్వుతూ అంది అవని. దత్తత తీసుకున్నంత మాత్రాన అమ్మా నాన్న అయిపోం కదా, ఆ లోటు తీర్చడానికి మాత్రం ప్రయత్నం చేస్తాం అన్నారాయన. నేను కూడా మీకు నాపైన హక్కు ఉంది అవని చిరు కంటతడితో చెబుతోంది. ఇద్దరూ కంగారు పడ్డాడు. ఏమైందమ్మా అవని? ఆయన స్వరంలో ఆదుర్దా వినిపిస్తుంటే, ఊహు ఏం లేదు అని కళ్ళు తుడుచుకుని, మీరు నన్ను కూతురిగా చేసుకోవాలనే ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియదు నాకు. మీరు కోరుకుంటే ఆ స్థానంలో ఉండడానికి ఎంతోమంది సిద్ధ సిద్ధంగా ఉన్నారు. కానీ నన్ను మీ కూతురిగా చేసుకున్నారు చూడండి, సంతోషం ఎక్కువైంది. ఇప్పుడు నుంచి ఇక మీరే నాకు అమ్మా నాన్న అని నీరజ ఒడిలో తల పెట్టుకుని ఏడ్చింది అవని. అవని అంత ఎమోషనల్ అవడంతో ఇద్దరూ నివ్వెరబోయి చూశారు. ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు? మాకు ఎప్పుడో ఆ ఆలోచన ఉంది, కానీ నీకు ఇష్టమో లేదా అని అడగలేదంతే. మా కూతురు పోయిందని నువ్వు మా ఇంటికి రాకూడదు, నిన్ను మా కూతురిలా చూసుకోవాలనిపించింది కాబట్టే ఈ ఆలోచన చేశాము అని అవని తల నిమురుతూ అంది నీరజ. ముందు సీట్లో ఉన్న రాహిణి తండ్రి వెనక్కి తిరిగి, అవని నువ్వు చాలా స్ట్రాంగ్ అని విన్నాను, ఇలా ఏడుస్తారా అని అవని తల మీద చేయి వేసి అడిగాడు. అవని తల ఎత్తి చూసి కళ్ళు తుడుచుకుంది.
అవని కాస్త కుదుట పడటంతో ఇద్దరూ నిశ్చింత ఫీల్ అయ్యారు. వాళ్ళిద్దరూ ఇప్పుడు తనకు అమ్మా నాన్నలయ్యారు. తనలాంటి ఒక సాధారణమైన అమ్మాయిని తమ కూతురిగా చేసుకున్నారు. వాళ్ళని అమ్మా నాన్నని పిలవడం అలవాటు చేసుకోవాలి. ఆ పిలుపు తనకి మొహమాటం ఇచ్చినా వాళ్ళకి సంతోషాన్ని ఇస్తుంది. ఏ నమ్మకంతో రాహిణి తన తల్లిదండ్రుల బాధ్యత తనకు అప్పగించి వెళ్ళిందో తనిక వీళ్ళ కూతురే. రాహిణి మధ్యలోనే అర్ధాంతరంగా అందరినీ వదిలి వెళ్ళిపోతుంది అనేమో తన ప్రాణాలు కాపాడిన ఆమె రుణం తీర్చుకునే అవకాశం కలిగింది ఇప్పుడు. రిషి సంగతి పూర్తిగా వేరు. అతను తన ప్రేమ తన ప్రేమను పోరాడి గెలుచుకుంది. కానీ వీళ్ళిలా కాదుగా. ఆ ఆలోచనలతోనే ఇంటికి చేరుకున్నారు. అవని ముఖం వాడిపోయినట్టు కనిపిస్తుంటే రెస్ట్ తీసుకోమని పంపించింది నీరజ. వెళ్ళగానే ఆ అలంకరణ చీర తీసేసి ఫ్రెష్ అయ్యి డ్రెస్ డ్రెస్ మార్చుకుంది. రిషికి ఫోన్ చేసింది. అతను కాల్ లిఫ్ట్ చేయలేదు. ఆమె మనసంతా ఎలాగో అయింది. తను ఎక్కువ ఆవేశపడింది. ఆ టైంలో తనకి ఏమైందో కూడా తెలియలేదు. అతని గురించి తనకు మొదటి నుంచి తెలుసు కదా. అలా బిహేవ్ చేసి అతన్ని అనవసరంగా బాధ పెట్టింది తను. అటు నుంచి టై ఆఫీస్కి వెళ్ళిపోయాడు రిషి. అవనికి కాల్ చేయాలని ఫోన్ తీసేసరికి రాకేష్ వచ్చి క్లయింట్స్తో మీటింగ్ ఉందని చెప్పడంతో ఫోన్ సైలెంట్లో పెట్టి అతను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సాయంత్రం వరకు హడావిడిగా గడిచిపోయింది అతనికి. తన మిస్డ్ కాల్ చూసైనా తిరిగి కాల్ చేయకపోతాడా అని అవని ఎదురు చూస్తోంది. ఈవినింగ్ ఆమెకి ట్రై చేయగా రూమ్లో ఫోన్ పెట్టేసి నీరజ దగ్గర కూర్చుంది. అప్పటికే కాల్ లిఫ్ట్ చేయలేదు అవని. మళ్ళీ ట్రై చేయొచ్చని ఇంటికి బయలుదేరాడు రిషి. రిషి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి రాత్రి ఎప్పుడో కాల్ చేశాడు. ఫోన్ మోగగానే ఆదుర్దాగా చేతిలోకి తీసుకుంది అవని. లిఫ్ట్ చేసి చెవి పక్కన పెట్టుకుంది. ఓయ్ దెయ్యం, అతను చాలా మామూలుగా పిలిచాడు. అవని సన్నటి ఏడుపు వినిపించింది. అతను విస్తుపోయాడు. ఏయ్ తిక్కమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నావు? అతడు కంగారుగా అడుగుతూ వీడియో కాల్ చేయగా ఆమె యాక్సెప్ట్ చేయలేదు. ఎంత కోపం వస్తే మాత్రం కాల్ లిఫ్ట్ చేయవా అని అడిగింది అవని. ఆమె ఈ మధ్యకాలంలో అంతగా ఏడవడం అతను ఎప్పుడూ చూడలేదు తను. నేను ఆఫీస్లో ఉన్నాను, చూసుకోలేదు అన్నాడు. అబద్ధాలు చెప్పకు, నోరు తెరిస్తే అవే అంది ఏడుపు గొంతుతో. వెయిట్, I will explain అని అతను చెబుతుంటే, నువ్వు నాకేం చెప్పకు, నేను ఏమీ వినను, నీకు కోపం వచ్చిందని నాకు అర్థమైంది, నేను కావాలని అలా ఉండలేదు, ఏదో ఆ టైంలో నాకు తెలియలేదు, తప్పు నాదే, నీకు చెప్పాను కదా ఎప్పుడైనా నాకు కోపం వస్తే సైలెంట్గా ఉండకు అని అని ఆమె వెక్కిళ్ళ మధ్య చెబుతుంటే అతను కారు కీస్ తీసుకుని బయటకు వచ్చాడు.
ఏంటి మాట్లాడవు, ఇంకా కోపం ఉందా అని అడిగింది అవని. హా, చాలా కోపంగా ఉంది. నా పక్కన ఉంటే లాగిపెట్టి ఒక్కటివ్వాలని ఉంది. మొన్నిచ్చాను చూడు, దానికి డబుల్ అతను సీరియస్గా అంటుంటే అవని మాట్లాడలేదు. నీ నుంచి ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ మధ్య ప్రతిదానికి ఏడవడం నేర్చుకున్నా అని కసిరాడు రిషి. నేను ఎవరి విషయంలో అయినా స్ట్రాంగ్గా ఉంటాను, కానీ నీ విషయంలో కాదని నీకు తెలీదా? హాయిగా పడుకో అవని కోపంగా కాల్ కట్ చేసింది. మరో పావుగంట తర్వాత నీరజ కేక వేస్తుంటే కళ్ళు తుడుచుకుని బయటకు వచ్చింది గదిలో నుంచి. సోఫాలో కూర్చుని ఉన్న రిషి కనిపించగానే ఆమె కన్నులు పెద్దవయ్యాయి. కళ్ళు నులుముకుని మరీ చూసింది అతని వంక. అవును, అక్కడ ఉంది రిషినే. అతన్నే ఆశ్చర్యంగా చూసుకుంటూ ముందుకు వెళ్తుంటే ఆమెనొకసారి చూసి నీరజ మాట్లాడుతుంటే వింటున్నాడు. నువ్వు వస్తున్నట్టు అవని కూడా నాకు చెప్పలేదు రిషి అని నీరజ నవ్వుతూ ఉంటే అవని మౌనంగా ఉంది. రండి ఇద్దరు భోజనం చేతురు పిలవగానే అతను లేచాడు. అదే టైంలో రాహిణి వాళ్ళ నాన్న గదిలో నుంచి బయటకు వచ్చాడు. రిషిని అక్కడ చూడగానే ఆయన ఒక్కింత ఆశ్చర్యపోయి అంతలోనే సంభ్రమానికి గురయ్యాడు. వస్తున్నట్టు చెప్పలేదు రిషి, నేను చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాను, రేపు మాట్లాడతాను, ఉంటావు కదా అని ఆయన అడగడంతో ఉంటాను అన్నట్టు తలాడించాడు రిషి. ఆ మాటకి ఆయన తృప్తిగా నవ్వి, నా బెస్ట్ ఫ్రెండ్ కూతురు పెళ్ళి, వెళ్ళాలి అన్నాడు. పర్లేదు అంకుల్, మీరు వెళ్ళండి అని రిషి బదులిచ్చాడు. ఆయన వెళ్ళిపోయాడు. నువ్వు వస్తున్నట్టు ముందే చెప్తే నేను కూడా వెళ్ళేదాన్ని నీరజ నవ్వుతూ అంది రిషి వైపు చూస్తూ. అతను డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. అక్కడే ఆగిపోయావేంటి, రా కూర్చో అని నీరజ అవనిని పిలవగానే తలాడించి అతని పక్కన చైర్లో కూర్చుంది. నువ్వు కూర్చోమ్మా అంది అవని నెమ్మదిగా. నీరజ కూడా పక్కనే కూర్చుంది. తనే రిషికి వడ్డించింది. కనీసం తన వైపు కూడా చూడలేదు అతను. నీరజ రిషి మాట్లాడుకుంటుంటే మౌనంగా తింటోంది. కనుల పండుగగా ఉంది నీరజకి. రాహిణి చనిపోయి ఎన్నో నెలలైపోయింది. అప్పటి నుంచి రిషి తన ఇంట్లో అడుగు పెట్టనలేదు. ఎందుకో అతని కారణాలు అతనికి ఉండొచ్చు. కానీ ఈరోజు అవనిని చూస్తుంటే రాహిణి రూపమే కనబడుతోంది ఆవిడకి. కనులు చెమ్మగిల్లాయి. ఎంతో కష్టంగా మరింత బలవంతంగా ఆవిడ ఏడుపాపుకుంది. చిరునవ్వుతోనే మాటలు కొనసాగించింది. భోజనాలు చేశాక అవని, మీ గది చూపించు, ఆలస్యమైంది కదా, నిద్రొస్తుంది అని నీరజ వెళ్ళిపోయింది. ఆమె మౌనంగా గదిలోకి వెళ్తుంటే ఆమె వెనకే అతను వచ్చాడు. పైకి చెప్పట్లేదు కానీ అవనికి లోపల చచ్చేంత భయంగా ఉంది. అతను ఎలా ఫీల్ అవుతున్నాడో, అతని లోపల ఏమి జరుగుతుందో బయటకైతే కనిపించడం లేదు. కానీ ఖచ్చితంగా అతని లోపల ఫీలింగ్ ఏంటో ఆమె అర్థం చేసుకోగలదు. అతను లోపలికి రాగానే డోర్ లాక్ చేసి చేతులు నలుపుకుంటూ నిలబడింది అవని. అతను సూటిగా చూస్తుంటే ఆమె తడబడింది.
ఎందుకలా చూస్తున్నావు అని ఎట్టకేలకు నోరు విప్పింది అవని. ఎలా చూశాను? అతడు అదే గంభీరమైన స్వరంతో అడుగుతుంటే, కొట్టేలా చూస్తున్నావు అవని మూతి ముడుచుకుని చెప్పింది. కొట్టాలని ఉంది అనగా ఆమె ఉలిక్కిపడింది. కొట్టడానికి నేనేం చేశాను? దూరంగా ఉండే సమాధానం చెబుతోంది అవని. ఇలారా అతను ఆర్డర్ వేసినట్టు పిలుస్తుంటే ముగ్ధలా అతని దగ్గరికి నడిచింది ఆమె. ఇందాక నాన్ స్టాప్గా వాగుతున్నావు, అదేంటి ఇప్పుడు చెప్పు. మధ్యలో ఆ ఏడుపొకటి. మరింత విసుగు వచ్చి చేరింది అతని ముఖంలో. మరి నా ఫోన్ కాల్ నువ్వెందుకు లిఫ్ట్ చేయలేదు? అతని చూపులు మరింత గంభీరంగా ఉండడంతో అవనికి నిజంగానే వణుకు వచ్చేసింది. రోజులా అతను కనిపించలేదు. గట్టిగా మాట్లాడాలన్నా కూడా నోరు పెగలట్లేదు అవనికి. ఆఫీస్లో ఉన్నాను నేను, చెప్పాను కదా అన్నాడు ఏమాత్రం చూపు తిప్పుకోకుండా. ఏమో నాకు తెలియదుగా, అందుకే చెప్పినప్పుడు వినాలి. సరే గుండ్రంగా తలాడిస్తుంటే ఆమె చేతిని పట్టుకుని మీదకి లాగాడు. కీచుగా అరిచింది అవని. ఆమె బుగ్గలు సున్నితంగా వత్తిపట్టి, ఏంటి మాట రావడం లేదు అని అతను అడుగుతుంటే, నువ్వు నా మీద కోపం తెచ్చుకున్నావా లేదా, అందుకు నేను అలా మాట్లాడాను అని అడిగింది నెమ్మదిగా. పిచ్చిగా నీ పట్టలేదు కదా నీకు, మళ్ళీ ఏడుపు. ఆమె నడుమును గట్టిగా గిల్లేశాడు. ఒక్కసారిగా అదిరిపడింది. అయినా వదలకుండా గట్టిగా పట్టేసుకున్నాడు రిషి. సారీ మరింత ముద్దుగా చెప్పింది అవని. పెదవులు బిగించుకుంది. అన్నవన్నీ అని సారీ అంట సారీ అన్నాడు అలాగే చూస్తూ. ఎన్నో నెలలుగా ఆ ఇంటికి రాని అతను తన కోసం వచ్చాడు. అవని ఆ భావం బయటికి చెప్పలేకపోతుంది. నువ్వు ఎలాగూ బండరాయివి ఆ మాట అనగానే బొగ్గలు మరి కాస్త వత్తడంతో ఈసారి అవనికి నొప్పి లేచింది. అబ్బా ఏంటి నువ్వు నా ఫేసు షేపులు మార్చేలా ఉన్నావే అని విసుక్కుంటూ దూరం జరిగింది. చెంపలు తడుముకుంది నొప్పి పుట్టడంతో. నీ యాక్షన్కి నా రియాక్షన్ ఇలాగే ఉంటుంది అని భుజాలు ఎగరేశాడు. నిజమే కదా, నువ్వెలాగూ బండరాయివి, నువ్వు ఉన్నట్టు నేను ఉండలేనుగా. ఒకరోజుకి ఎంత కష్టంగా అనిపించిందో నీకేం తెలుసు అంటూ దగ్గరగా జరిగి అతని మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుంది అవని. అంటే నేనక్కడ జాలీగా ఉన్నానా? రిషి అడిగాడు. ఏమో ఎవరికి తెలుసు మరింత ఇష్టంగా కౌగిలించుకుంటూ అంది అవని. ఆమె చుట్టూ చెయ్యి వేసి మీదకు చేర్చుకుని వెనక్కి వాలాడు రిషి. ఈ మాత్రం దానికి ఏడుస్తూ గొడవ ఒకటి అతను అడుగుతుంటే, ఏదైతే ఏమి వచ్చావు కదా నువ్వు నా కోసం అని నవ్వింది. అతను మాట్లాడలేదు. అతని చేతిని తన చెంప మీద వేసుకుని మరొక చెయ్యి అతని ఛాతీ మీద వేసి, ఇక్కడ దాచుకోకపోతే బయట పెడితే నీ సొమ్మేం పోతుందో తల ఎత్తి అతని ముఖంలోకి చూస్తూ అవని అడుగుతుంటే, దాచుకోవడానికి ఏముంది అన్నాడు కళ్ళు దించి ఆమెను చూస్తూ. ఏం లేదా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది అవని.
ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని, అలాగే ఆమె పెదవుల మీద మరింత సున్నితంగా ముద్దు పెట్టుకుని, ఏం లేదు కళ్ళు మూసి ఉన్న ఆమెను చూస్తూ అన్నాడు. నెమ్మదిగా కళ్ళెత్తి చూసింది. గాఢంగా అతన్ని కౌగిలించుకుని కళ్ళు మూసుకుంది, కన్నీళ్లను దాచుకుంటూ. కథ కొనసాగుతుంది. ఇప్పుడు రిషి రాహిణి వాళ్ళ ఇంటికి వచ్చేశాడు. అతను ఎలా రియాక్ట్ అవ్వబోతున్నాడు మరి తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో వలపు వర్ణం అనే స్టోరీ ఉంటుందండి. ట్రయాంగిల్ లవ్ స్టోరీ చాలా చాలా బాగుంటుంది. అది టీనేజ్ లవ్ స్టోరీ అన్నమాట. ఒకసారి మీరు చూడండి, ఒక టెన్ ఎపిసోడ్స్ వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందని నా నమ్మకం. చాలామంది భలే కనెక్ట్ అయిపోయారు. చూస్తారు కదా. Thank you.